ప్రియులారా, దేవుని వాక్యంలో ఒక చిన్న మాట చూద్దాం. పన్నెండు అపోస్తుల కార్య గ్రంథము ఐదో అధ్యాయము పన్నెండు వాక్యంలో, ప్రజల మధ్య అనేకమైన సూచక్రియలను మహత్కార్యములు అపోస్తుల చేత చేయబడుచుండెను. మరియు వారందరూ ఏక మనస్కులై సొలొమోను మండపములో ఉండిరి. కడమ వారిలో ఎవడును వారితో కలిసి కొనుటకును తెగింపలేదు, కానీ ప్రజలు వారిని ఘనపరచుచుండిరి. పురుషులను స్త్రీలను అనేకులు మరి ఎక్కువగా విశ్వాసులై ప్రభు పక్షమున చేర్చబడిరి. అందుచేత పేతురు వచ్చుచుండగా జనులు రోగులను వీధుల్లోనికి తెచ్చి వారిలో ఎవని మీదైనను అతని నీడైనను పడవలెనని మంచముల మీదను పరుపుల మీదను వారిని ఉంచిరి. మరియు యెరూషలేము చుట్టూ నుండు పట్టణముల అన్యజనులు రోగులను అపవిత్రాత్మల చేత పీడింపబడిన పీడింపబడిన వారిని మోసుకుని కూడి కూడి వచ్చిరి. వారందరూ స్వస్థత పొందిరి. చప్పట్లతో ప్రభుని కనపడతారు. వారందరూ స్వస్థత పొందిరి. ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తుల కార్యము ఐదో అధ్యాయంలో సంఘములో జరిగిన ఒక గొప్ప కార్యాన్ని బట్టి దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా. గొప్ప కార్యము, హల్లెలూయా. సంఘములో గొప్ప కార్యం జరిగింది. అదేంటంటే అననీయ అననీయ అనే ఆయన ఆయన తన భార్యకు తెలిసి ఇద్దరు పొలమును అమ్ముకున్నారు పొలం అమ్ముకున్నారు. ఆ దినాల్లో అపోస్తులు వారికి దేవుని వాక్యాన్ని బలంగా అందిస్తున్నారు. ఆమేన్, హల్లెలూయా. దేవుడు అపోస్తుల ద్వారా బలమైన కార్యాలు ప్రభు జరిగిస్తున్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేవుడు వాడుకుంటున్నాడు, అపోస్తులను బలంగా వాడుకుంటున్నాడు.
హల్లెలూయా.
ప్రియులారా, చాలామంది దేవుని విషయంలో కాంప్రమైజ్ అయిపోతారు, కానీ దేవుని సరైన విధంగా సరైన రీతిలో ఘనపరచగలిగితే ప్రైజ్ the lord, దేవుని మహిమను చూస్తారు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు దేవుని ఆరాధించే విధంగా రకరకాలుగా ఆరాధిస్తున్నాం. ఈరోజు ఆత్మ కార్యాల విషయంలో ఎక్కడ మనం చూడట్లేదు. ఆత్ దే ఆత్మ ద్వారా దేవుడు చేసే కార్యాలను మనం ఆశతో వెళ్ళినా కూడా మనము అనుకున్నంత కార్యాలు చూడలేని కొన్ని పరిస్థితులు మనం ఎదుర్కొంటున్నాం.
చాలామందికి దైవజనులు అంటే చాలా అభిమానం, ప్రేమ. దైవజనులు అంటే ప్రేమ, అభిమానం. దైవజనులు దేవుడు వాడుకుంటున్నప్పుడు వారిని చూసి దేవుని మీద ఇంకా విశ్వాసమును కలిగినటువంటి వారుగా ఉంటా ఉన్నారు. దేవుడు సేవకులను తన ఆత్మతో నింపి సేవకులను వాడుకుంటున్నాడు ఈ రోజుల్లో. ఆమేన్, హల్లెలూయా. దేవుడు తన సేవకులను ఆత్మతో నింపి తన సేవకులు వాడుకుంటున్నాడు. ఆయన శిష్యులను కూడా బలంగా వాడుకున్నాడు దేవుడు. ఈ అననీయ సభ్యులైనటువంటి ఇద్దరు కూడా భార్య భర్తలు పొలం అమ్ముకుని కొంత దాచుకుని కొంత తీసుకొచ్చి అపోస్తుల పాదాల దగ్గర పెట్టారు. వెంటనే అక్కడ అననీయ ఇంతకేమ్మావా అని అడిగినప్పుడు అతను అలాగే మాట్లాడితే వెంటనే అతను అక్కడ అక్కడ అప్పటికప్పుడే చనిపోవటం జరిగింది. అప్పటికప్పుడే అపోస్తుల పాదాల దగ్గర ఆయన పెట్టిన అన్నాన్ని వాళ్ళు ముట్టలేదు, అపోస్తులు ముట్టలేదు. కానీ ఇంతకే అమ్మావా అని చెప్పినప్పుడు అవును అని ఎప్పుడైతే అన్నాడో అక్కడికక్కడే నడుము పూస అలా అలా వీక్ అయిపోయింది, ఇలా కుప్పకూలి అక్కడికక్కడే చనిపోవటం జరిగింది. ప్రియులారా గమనించండి, దేవుని పనిలో నమ్మకంగా ఉండాలి. సేవకులు పరిశుద్ధాత్మతో నింపబడినప్పుడు, దయచేసి పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి సేవకులలో యొక్క మాట ఏమైతే ఉంటుందో, పలుకుతున్నారో అది మీ జీవితంలో అది ఆశీర్వాదమైతే ఆశీర్వాదము, మీ ప్రవక్తను సరిగా లేకపోతే అది శాపమైతే శాపం ఆ క్షణంలో దిగి వచ్చేస్తుంది. చాలామంది అనుకుంటారు దేవుడు అన్నీ తెలుసులే దేవుడికి అని తప్పులు చేస్తున్నారు, అన్నీ దేవుడికి తెలుసులే మీకేంటి తెలిసేది అనుకుంటున్నారు. ఆయన ప్రవక్తలు, దేవుని సేవకులు, ఆయన ప్రవక్తలు, ఆయన ప్రవక్తలను దేవుడు వాడుకుంటున్నాడు. జాగ్రత్త, దేవుడు వాడుకుంటాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా చెప్పండి గట్టిగా. ఆయన ప్రవక్తలను దేవుడు వాడుకుంటున్నాడు. హల్లెలూయా. భార్య కూడా చనిపోయింది. ఆ సంఘస్థులు అప్పుడే తీసుకెళ్ళి వాళ్ళని సమాధి చేసేస్తారు అక్కడ. కానీ ఈ విషయాలు విన్నటువంటి వారిలో చాలా భయం వచ్చేసింది, చాలా భయం వచ్చేసింది, భయపడిపోయారు. కానీ ఇక్కడ విషయం గమనించినట్లయితే ఈ ఈ ఈ ఈ విషయాలన్నీ ఎప్పుడైతే ఆ సంఘములో అక్కడ జరిగినాయో, దేవుని అపోస్తులకు అపోస్తులకు ఉన్నటువంటి ఆత్మ ఆత్మ అపోస్తుల మీద దిగి దిగి ఉన్నటువంటి ఆత్మ ఎంత బలంగా ఉన్నదో అక్కడ జరిగినటువంటి ఆ క్రియ వెంటనే అక్కడ అననీయ అలా చనిపోవటం, తన భార్య చనిపోవటం, అపోస్తులలో దేవుని ఆత్మ ఎంత బలంగా ఉన్నదో వాళ్ళకి అర్థమైపోయింది. అందుకని ఇక్కడ మనం చూసినట్లయితే ప్రజల మధ్య అనేక అనేకమైన సూచక్రియలను మహత్కార్యములను అపోస్తుల చేత చేయబడుచుండెను. మరియు వారందరూ ఏక మనస్కులై సొలొమోను మండపములో ఉండిరి. అపోస్తుల ద్వారా దేవుడు ఆత్మకార్యాలు జరిగిస్తూ ఉన్నాడు. వాళ్ళంతా ఏక మనసుతో దేవుని ఆరాధిస్తూ ఉన్నారు. ప్రజల మధ్య అనేకమైన సూచక క్రియలను మహత్కార్యాలు, సూచక క్రియలు మహత్కార్యాలు, సూచక క్రియలు మహత్కార్యాలు అపోస్తుల ద్వారా జరుగుతూ ఉన్నాయి. ప్రజలకు చాలా ఆనందం కలిగింది. ఆమేన్, హల్లెలూయా. చాలా సంతోషపడుతున్నారు. అందుకనే వారందరూ ఏక మనసు అంటే ఒకే మనసుతో ఆ సొలొమోను మండపంలో చేరి ప్రభుని ఆరాధిస్తున్నారు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు యేసు ఆశ్రయపురంలో దేవుడు అద్భుతాలు చేస్తున్నారని విని టీవీ ద్వారా లేకుంటే ఇతరుల ద్వారా తెలుసుకుని మా జీవితంలో మాకు కూడా అద్భుతాలు జరగాలని ఎలా మీరు వచ్చారో, ఇక్కడ ఎక్కడెక్కడ నుండి వచ్చారు, ఎట్లా వచ్చారు, ఎట్లానో వచ్చారు. హల్లెలూయా, హల్లెలూయా. అయితే దేవుని బిడ్డలారా, అక్కడ అందరూ ఏక మనస్సుతో దేవుని ఆరాధిస్తూ ఉన్నారు. ఆమేన్, హల్లెలూయా. అంటే ఆరాధించటానికి వచ్చిన మనుషులు వేరైనా మనస్సు ఒకటయ్యింది అక్కడ. ఇక్కడ అందరూ మన మనుషులు వేరైనా వేరే ప్రాంతాల నుంచి వచ్చినా మనందరూ మనసు ఒకటయ్యింది ఇక్కడ. ఆమేన్, హల్లెలూయా చెప్పండి గట్టిగా. చూసినప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది. అబ్బా, గుడ్డివారు చూశాడు, గుడ్డివాడు చూశాడు అనుకోండి, ఎంతో ఆనందం. Praise Lord. కుంటివాడు నడిచారు, ఎంతో ఆనందం. హల్లెలూయా. మూగవాడు మాట్లాడాడు, ఎంతో ఆనందం. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా. సమస్త బలహీనతలు వెళ్ళిపోవటం, ఆ పరిశుద్ధాత్మ యొక్క శక్తి ద్వారా సమస్త బలహీనతలు వెళ్ళిపోవటం, ఆ ప్రజలు స్వస్థత పొందటం చూసినప్పుడు మనలో ఉన్న మనలో ఇంకా విశ్వాసం అనేటువంటిది చాలా బలంగా ఉంటుంది. ఆమేన్. దేవుని కార్యాలు, సూచక క్రియలు, మహత్కార్యాలు జరుగుతున్నప్పుడు ప్రజల లోపల ఆ ప్రభు ఆ ఆరా ఆ ప్రజలు ఆ దేవుని ఆరాధించే విషయాల్లో ఓ చాలా చక్కగా ఇంకా ఇంకా ఎదగగలిగిన కృప ఉన్నది. ఆమేన్, హల్లెలూయా. చూడండి, ఇక్కడ జరిగిన కార్యాలను బట్టి అక్కడ చూడండి, వీళ్ళందరూ కూడా సొలొమోను మండపములో ఉండిరి, కడవ వారిలో ఎవడను వారితో కలిసి ఉండుటకు తెగింపలేదు కానీ అంటాడు. అంటే ఇక మిగిలిన వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళు భయపడిపోయారు. ఎందుకంటే కళ్ళ ముందే భార్యాభర్తలు ఇద్దరు చనిపోయారు, అందరికీ తెలిసిపోయింది. అక్కడ అపోస్తుల దగ్గర వీళ్ళు అబద్ధమాడారు, అబద్ధం ఆడినందుకే వాళ్ళు చనిపోయారు, అబద్ధం ఆడినందుకు చనిపోయారు. ఆ అబద్ధం ఆడారు. కొంతమంది ఏంటంటే ప్రవక్తను మార్చుకుంటాం ఇష్టం లేదు, ప్రవర్తన మార్చుకోరు, ప్రవక్తను మార్చుకోరు. యేసయ్య దగ్గరికి రావాలంటే ప్రవక్తను కూడా మార్చుకోవాలి. అమ్మో వాళ్ళు అబద్ధం ఆడినందుకే చనిపోయారు, ఇంకా మాకు చాలా చెడ్డ అలవాట్లు ఉన్నాయి, మేము ఎక్కడికి రాము అని చెప్తారు చాలామంది. చెడ్డ అలవాట్లు ఉన్నవాళ్ళు ఒక్క అబద్ధం ఆడితేనే ప్రాణం పోయింది, ఇంకా నాకు ఎన్ని చెడ్డ అలవాట్లు ఉన్నాయని చెప్పి కొంతమంది యేసు ప్రభు దగ్గరికి రాలేరు, యేసయ్య దగ్గరికి రాలేరు. దయచేసి గమనించాలి. ఈరోజు నీ ప్రవర్తన మార్చుకున్నట్లయితే నువ్వు ప్రభు దగ్గర రాగలవు. ఆయన మనకే తండ్రి అండి, డాడీ. ఇప్పుడు మన డాడీ నువ్వు తప్పు చేసి నువ్వు విడిచిపెట్టాలని ఉద్దేశం ఉండి వచ్చేసినట్లయితే ఆయన క్షమించగలుగుతాడు. ఆమేన్, హల్లెలూయా. గెరాసేనీయ దేశంలో కూడా అంతే. అక్కడ యవనస్తుడు, దయ్యాలు పట్టుకున్నటువంటి యవనస్తుడు, దయ్యాలు పట్టుకున్న ఆ యవనస్తుడిని, ఆ దయ్యాలు పట్టుకున్న యవనస్తుడు ఆ సముద్ర తీర ప్రాంతంలో ఉన్నారు. అతను తన యొక్క దేహమును రాళ్లతో కొట్టుకుంటా ఉన్నాడు, దేహాన్ని రాళ్లతో కొట్టుకుంటున్నాడు, గాయపరుచుకున్నాడు. ఆయన భోజనము లేదు, ఆయనకి వస్త్రాలు లేవు. ఒక మనిషికి ఏం కావాలి? మంచిగా ముందు ఫస్ట్ భోజనం అయిన పక్కనట్టు మంచిగా వస్త్రాలు కావాలి, ఆయనకి వస్త్రాలు లేవు. తర్వాత మనిషికి ఏం కావాలి? ఆహారం కావాలి, ఆయనకి ఆహారం లేదు. తర్వాత మనిషికి ఏం కావాలి? నిద్ర కావాలి, ఆయనకి నిద్ర కూడా లేదు. దయచేసి గమనించండి, అలాంటి వ్యక్తి ఆ సమాధులలో తిరుగులాడుతూ ఉన్నాడు, తిరుగులాడుతూ ఉన్నాడు, సమాధుల్లో తిరుగులాడుతూ ఉన్నాడు. ఎవరు కూడా అతన్ని క్రమపరచలేకపోతూ ఉన్నారు. ఇనుప సంకెళ్ళు కూడా వేశారు, తెంపేస్తున్నాడు. కాళ్ళకేశారు, చేతులకేశారు.
ఏ మనుషుడు కూడా అతన్ని స్వాధీనపరచుకోలేనటువంటి పరిస్థితిలో అతను ఆ యవనస్తుడు ఉన్నాడు. మరి యేసయ్య అక్కడికి వెళ్ళాడు. చప్పట్లు కొట్టండి గట్టిగా. యేసయ్యే వెళ్ళాడు అక్కడికి. హల్లెలూయా. యేసయ్యే ఆ స్థలంలోకి వెళ్ళాడు. హల్లెలూయా. అప్పుడు ఆయనలో ఉన్నటువంటి ఆ దయ్యాలు ఏమంటున్నాయో తెలుసా? సర్వోన్నతుడైన దేవుని కుమారుడా. హల్లెలూయా. ఏం చెప్తున్నారు ఆయన? సర్వోన్నతుడైన దేవుని కుమారుడా. Praise the Lord. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఆ దయ్యాలు ఇంకేం చెప్తున్నాయో తెలుసా? మమ్మల్ని మమ్మల్ని పంపదలచిన ఎడల, ఒకవేళ మమ్మల్ని పంపదలచిన ఎడల పాతాళం కొద్దు, అక్కడ కొన్ని పందులు ఉన్నాయి, అది రెండు వేలు అని ఉన్నది బైబిల్లో. ఆ పందులోనికి పంపేయండి, మేము అక్కడికి వెళ్ళిపోతాం. యేసయ్య ఆ చిన్న మాట ఆజ్ఞాపించారు. ఆ ఆ మనిషిలో ఉన్న దయ్యాలు పరుగు పరుగును వెళ్ళి అక్కడ ఉన్న పందుల్లోనికి ప్రవేశించి అలా లోపలికి కొంచెం ముందుకెళ్ళి ఆ సముద్రంలోకి వెళ్ళిపోయాక ఆ పందులన్నీ చనిపోయాయి చనిపోయాయి అవి లెక్క పెడితే రెండు వేలు. దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక మనిషిలో కొన్ని ఈ దయ్యపు ఆత్మలు ప్రవేశించి కొంతమందిని త్రాగునట్లుగా, కొంతమందిని కొన్ని రకాలుగా హింసలు పెట్టడం, కొన్ని రకాలుగా రోగాలు కలిగించటం, కొన్ని రకాలుగా బాధించటం, ఈరోజు కొంతమంది అప్పులు పాలైపోవటం, అనారోగ్యాలు పాలైపోవటం, కుటుంబంలో భర్త భార్యల మధ్య సమాధానం లేకుండా అయిపోవటం, బిడ్డల ఎడల సమాధానం లేకుండా అయిపోవటం, అన్నదమ్ముల మధ్య సమాధానం లేకుండా అయిపోవటం, ఆఖరికి ఒంటరి అయిపోవటం, రకరకాలుగా పిచ్చి పిచ్చిగా నాకేం అర్థం కావట్లేదు కానీ నేను ఇట్లా అయిపోతున్నానని చెప్పే పరిస్థితులు వచ్చేస్తూ ఉన్నాయి. ఇవన్నీ దురాత్మలు చేసే పనులు, ఆకాశ మండలంలో ఉన్నటువంటి దురాత్మలు చేసే పనులు ఇవన్నీ. ఆ దురాత్మలు అతనిలో ప్రవేశించాక ఇతను పాడైపోయాడు, ఇంట్లో లేడు, సమాధుల్లోనూ ఆ యేసయ్య అతన్ని బాగు చేసేసాడు. ఆమేన్, హల్లెలూయా. ఈరోజు మీకు సమాధానం లేదు, మీరేం చేస్తున్నారో తెలియట్లేదు, మీరు ఎక్కడున్నారో తెలియట్లేదు, ఎక్కడ పడుకుంటున్నారో తెలియట్లేదు, ఎక్కడ ఉండాలో మీకు తెలియట్లేదు. యేసు దగ్గరికి రండి, ఆయన మిమ్మల్ని సంపూర్ణ ఆరోగ్యం. అప్పుడు జరిగిన విషయం అంతా తెలిసి ఇతను బట్టలు ధరించి యేసయ్య పక్కన కూర్చున్నప్పుడు ఆ ఊరు వారు వచ్చారు. కానీ యేసయ్యని మాత్రం అక్కడికి రమ్మనలేదు. మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోండి, మా దగ్గర మీరు రావద్దు. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామందిని యేసయ్య యేసయ్య మన దగ్గరికి వచ్చారు, మన దగ్గరికి వస్తున్నారు. కానీ చాలామంది ఏం చేస్తున్నారంటే యేసయ్యని చాలా దూరం పెట్టి జీవిస్తూ ఉన్నారు. యేసయ్యని చాలా దూరం పెడుతున్నారు. యేసయ్య నా నీ నా నీ దగ్గర ఉంటా నేను అని చెప్తున్నారు. నీతో ఉంటాను నేను అని చెప్తున్నారు. నీలో నేను ఉంటాను అని చెప్తున్నారు. ప్రకటన గ్రంథంలో కూడా ఉంది, ఇదిగో నేను తలుపు యొద్ద నుండి తట్టుచున్నాను, నా స్వరం విని తలుపు తీస్తే నీతో నేను ఉంటాను, కలిసి మనం భోజనం చేస్తాం. హల్లెలూయా. కలిసి మనం భోజనం చేద్దాం. హల్లెలూయా. మనకిష్టమైన వాళ్ళు కాదు, మనకంటే పెద్దవాళ్ళు మనతో కలిసి భోజనం చేస్తున్నప్పుడు మనం మెలికలు తిరిగిపోతూ ఉంటాం, సిగ్గుపడుతూ ఉంటాం. వాళ్ళతో భోజనం చేయాలంటే ఎంతో అమ్మా అమ్మా నాకింత అదృష్టమా. సేవకులు అవ్వచ్చు, మనకంటే గొప్పవారు అవ్వచ్చు కదా. అలా ఉన్నప్పుడు మనం చాలా చాలా ఎలాగో ఫీల్ అవుతాం. భోజనం చేసి బయటకు వచ్చాక నేను యేసయ్యే మనతో భోజనం చేస్తాడంట. హల్లెలూయా. యేసయ్యని మనం ఆహ్వానించినట్లయితే, యేసయ్యని మనం ఆహ్వానించినట్లయితే ఆయన నీతో ఉంటాడు. ఆమేన్. నాతో ఉంటాడు, మనందరితో ఉంటాడు. ఆమేన్. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఇక్కడ చూసినటువంటి వారు ఆశ్చర్యపోయారు. కొంతమంది ఆయన్ని చేరుకోవటం ఇష్టం లేకుండా అయిపోయారు, భయపడిపోయారు, రాలేదు, సంఘానికి రాలేదు. యేసయ్యని చేరుకోవటానికి, ఆ సంఘంలో చేర్చబడటానికి భయపడ్డారు.
సన్నిధి నాకెంతో ప్రియమైనది, అది నాకు ఘనమైనది. నా యేసయ్యా నడిపించయ్యా.